అలా నేను శేషరావు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా కానీ మరో గవర్నర్ పదవి వస్తుంది ఆంధ్రప్రదేశ్కి, ఆ గవర్నర్ పదవి తమకే అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు భావిస్తున్నారు. ఆ ముగ్గురులో ఒకళ్ళు మాత్రం మీడియాని మేనేజ్ చేసి తనకే గవర్నర్ పదవి రాబోతుంది, తానే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత అనేటువంటి ఒక ఫీల్ తెచ్చేలాగా మీడియాని మేనేజ్ చేస్తూ ఉంటారు అనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. అసలు ఒకనొక సమయంలో చంద్రబాబు నాయుడు గారి కంటే తానే మిన్న అనేటువంటి యాంగిల్లో ఆయన ప్రొజెక్ట్ అయ్యేవాళ్ళు అనేది తెలుగుదేశం పార్టీ వర్గాల్లో బాగా చర్చ ఉంది. ఎందుకంటే అపర మేధావిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆయన అనేక రకాల పదవులు అనుభవించారు. ఆయన అనుభవించినటువంటి పదవులే లేవు. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవి లేనప్పుడు కూడా ఆయనకు మాత్రం కీలకమైనటువంటి పదవి ఉండేది. ఆయన గవర్నర్ పదవి తనకు కావాలి అనేటువంటి ఒక కోరిక కలిగి ఉన్నారు. లేదా రాజ్యసభ ఇచ్చినా పర్వాలేదని, ఏ పదవి ఇచ్చినా ఊరకొచ్చేదే కాబట్టి ఏ పదవి అయినా ఓకే అంటున్నారు అనేది ఒక వర్షను ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఒక గ్రూపు. తెలుగుదేశం పార్టీ ఉత్తరాంధ్రలో ఉండేటువంటి ఒక నియోజకవర్గంలో వరుసగా ఓడిపోవటానికి కారణం ఆయనే అని చెప్పి ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే చెప్తూ ఉంటారు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఆయన సీనియర్ కాబట్టి గౌరవిస్తూ ఉంటారు. ఈసారి మాత్రం ఆయనకి అవకాశం లేకుండా క్యాబినెట్లో పరిస్థితి ఉంది, గవర్నమెంట్ వచ్చినప్పటికి కూడా. దాన్ని జీర్ణించుకోలేనటువంటి ఆయన తాను గవర్నర్ కాబోతున్నాను, దాన్ని తాను రాజ్యసభ కాబోతున్నాను అనేటువంటి ఒక ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీలో తీసుకెళ్తూ ఉన్నారు. ఆ మధ్యకాలంలో ఆయన చంద్రబాబు నాయుడు గారిని సామాజిక వర్గం కోణం నుంచి చూస్తూ లేఖ కూడా రాశారు. సో ఇంతకన్నా క్లారిటీ ఇవ్వదలుచుకోలేదు, ఆయన ఎవరనేది ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినప్పటికీ ఆయన పేరుతోటి ఆయన గవర్నర్ అవుతున్నారని చెప్పి న్యూస్ వస్తూ ఉంటుంది. ఈసారి కూడా అదే న్యూస్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? సిఐఐ మీటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆయన తపనంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనం, ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ని అగ్రగామి నిలబడే నిలబెట్టాలి, ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పుకోవాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చిరస్థాయిగా పేరు నిలిచిపోవాలి అనేది చంద్రబాబు నాయుడు గారి తపన. అందుకే ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతమందిని కలవడం, అక్కడ రిక్వెస్ట్ చేయటం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఆయన యాక్చువల్గా ఆయనకు ఉండేటువంటి సీనియారిటీ, ఆయనకు ఉండేటువంటి గుడ్ will, ఆయనకు ఉండేటువంటి రాజకీయ నేపథ్యం, ఇవన్నీ కనుక చూస్తే ఎవరిని ప్రాధాయపడాల్సిన అవసరం లేదు. కానీ ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రయోజనాల కోసం నిధులు కావాలి, లేదా పోలవరానికి అనుమతులు కావాలి, లేదంటే అమరావతికి సంబంధించిన ఫండింగ్ కావాలి, రుణాలకి అనుమతులు కావాలి, ఇలా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన అభివృద్ధి కోసం తపన పడుతూ ఉంటే ఆయన ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా గవర్నర్ పదవి కోసం, నాకు గవర్నర్ పదవి ఇప్పించడానికి కోసం ఆయన ఢిల్లీ వెళ్ళారనే యాంగిల్లో కొంతమంది మీడియా మిత్రులతోటి ఫోకస్ చేసుకుంటూ ఉన్నాడు ఒక నాయకుడు. ఇక ఇదే అంశం తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు గవర్నర్ రేస్లో ఇంకొక ఇద్దరు పేర్లు కూడా చేరాయి. స్పీకర్గా చేసినటువంటి ఒక మహిళా నేత తాను కూడా గవర్నర్ రేస్లో ఉన్నాను అనేటువంటి ఒక ఫోకస్ ఇస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా ఆవిడ పేరు వస్తుంది. ఇప్పుడు ఉత్తరాంధ్ర నుంచి స్పీకర్గా చేసినటువంటి వాళ్ళల్లో ఒకళ్ళు పురుషుడు, ఇంకొకళ్ళు మహిళ, ఇద్దరు గవర్నర్ పదవుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తనకి గవర్నర్ పదవి ఇస్తారంటే తనకి గవర్నర్ పదవి ఇవ్వబోతున్నారు అనేది వాళ్ళు పోటీపడి తమ అనుయాయుల ద్వారా కొన్ని కొన్ని మీడియా సంస్థలు లేదంటే కొన్ని కొన్ని సోషల్ మీడియా వ్యవస్థలతోటి ఫోకస్ అవుతూ ఉన్నారు. ఇక రాయలసీమలో మరొక సీనియర్ లీడర్ ఉన్నాడు. ఆయన తాను మాత్రం ఏం తక్కువ, తనకి ఎందుకు ఇవ్వకూడదు, తను బీసీ కేటగిరీ కదా, నేను కూడా ఒకళ్ళు ఎస్సీ ఒకళ్ళు బీసీ ఉత్తరాంధ్ర నుంచి ఉన్నప్పుడు రాయలసీమ నుంచి బీసీ కోటాలో సీనియర్గా తానున్నాను కదా, తనకెందుకు గవర్నర్ పదవి ఇవ్వరు అనేటువంటి యాంగిల్లో ఆయన కూడా సోషల్ మీడియాలో ఆయన పేరుని ఇప్పుడు ఫోకస్ చేసుకుంటూ ఉన్నారు. ఆయన గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని వ్యతిరేకించారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థించలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. అలాంటి ఆయన ఇప్పుడు గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు ఆహా, చంద్రబాబు నాయుడు గారు ఓహో, చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ పదవి తనకి ఇప్పించగలరు బీసీ కోటాలో అనేటువంటి యాంగిల్లో ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. సో మొత్తం మీద తెలుగుదేశం పార్టీలో రాయలసీమకి సంబంధించిన ఒక బీసీ నేత, ఉత్తరాంధ్రకు సంబంధించినట్టు మరొక బీసీ నేత, ఒక ఎస్సీ నేత, మొత్తం ముగ్గురు గవర్నర్ పదవి మరొకటి కనుక ఇస్తే తమకే అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ప్రొజెక్ట్ అవుతూ ఉన్నారు, ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉన్నారు.
అయితే ఢిల్లీ వెళ్ళినటువంటి కాజు వేరు. చంద్రబాబు నాయుడు గారు, lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి సిఐఐ మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. అక్కడ ఉండేటువంటి ఇండస్ట్రీస్టులకి రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులను వివరించారు. రాష్ట్రంలో ఉండేటువంటి మౌలిక వనరులు ఏంటి, ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టచ్చు, ఆయా రంగాల్లో పెట్టుబడులు పెడితే వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. Is of doing business నుంచి మేము స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి వెళ్ళాము. దాంట్లో మీరు వచ్చి పెట్టుబడి పెట్టండి, ఉద్యోగ అవకాశాలు కల్పించండి, భూమి మీకు అవసరమైనంత ఇస్తాము. కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, తెలంగాణలో కానీ అందుబాటులో లేనటువంటి భూమి ఆంధ్రప్రదేశ్లో ఉంది. లక్ష ఎకరాలకు పైగా భూమి అందుబాటులో ఉంది. మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి, అన్ని రకాల సదుపాయాలు కానీ, అన్ని రకాల సౌకర్యాలు కానీ, అన్ని రకాల అనుమతులు కానీ మేము సింగిల్ విండో ద్వారా ఇచ్చేస్తాము అని చెప్పి అక్కడ ఇండస్ట్రీస్టుల్ని మెప్పించేలాగా, ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు వచ్చేలాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు lokesh గారు అలాగే చంద్రబాబు గారు. ఢిల్లీ వేదిక మీద కూడా అదే ప్రయత్నం చేశారు. అలాగే కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాల గురించి మాట్లాడారు. నవంబర్లో పద్నాలుగు పదిహేను తారీఖుల్లో విశాఖలో అత్యంత పెద్ద పారిశ్రామిక సదస్సు జరగబోతుంది. ఆ సదస్సు వేదికగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఒప్పందాలు జరగబోతున్నాయి. అది చరిత్రలో నిలిచిపోయేలాగా నిర్వహించాలనేది lokesh గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. ఆ దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే నరేంద్ర మోడీ గారి సహకారాన్ని, అమిత్ షా గారి సహకారాన్ని, కేంద్ర మంత్రుల సహకారాన్ని కోరుతూ ఉన్నారు నవంబర్లో జరిగేటువంటి విశాఖ పారిశ్రామిక సదస్సుని సక్సెస్ చేయడానికి. ఆ దిశగా వాళ్ళు తపన పడుతూ ఉంటే మరో గవర్నర్ పదవి ఇస్తే మా మాకే అనేటువంటి యాంగిల్లో ప్రొజెక్ట్ అవుతూ కొంతమంది లీడర్లు ఉంటే, అసలు మరో గవర్నర్ పదవి ఇవ్వడం అంటూ జరిగితే జనసేనకి ఆ గవర్నర్ పదవి పోతుంది. ఆ గవర్నర్ పదవి జనసేనకి కనుక ఒకవేళ కేటాయిస్తే అప్పుడు మెగా ఫ్యామిలీలో ఒకళ్ళకి ఆ గవర్నర్ పదవి ఉండేటువంటి అవకాశం ఉంది అనేది తాజాగా వినిపిస్తుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరైతే గవర్నర్ పదవిని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో, ఆశిస్తూ ఉన్నారో వాళ్ళకి మెగా ఫ్యామిలీ నుంచి లేదంటే జనసేన నుంచి ఇప్పుడు వస్తున్నటువంటి అప్డేట్ ప్రకారం కొంత గవర్నర్ పదవి కనుక మరొకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తే కనుక అది జనసేనకి పోయే అవకాశం ఉందని చెప్పి ఢిల్లీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరి గవర్నర్ పదవిని ఆశిస్తున్న తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముగ్గురు సీనియర్ లీడర్ల యొక్క పరిస్థితి ఏంటి, ఆ ముగ్గురు ఎవరు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.